ఆ! చూస్తున్నాను.
నిన్నటి ఎపిసోడ్ ఎలా అనిపించింది కోడిగుడ్డు టాస్క్ అంతా?
బానే ఆ- అంటే అగ్రెసివ్‌గా ఆడుతున్నారు. ఆహ్, రెండు క్లాన్స్‌లో అభయ్ నవీన్ క్లాన్ గివ్ అప్ ఇచ్చేసింది.
ఆ,
పాపం ఆయన ఇంకా ఆయన వల్ల అవ్వలేదు.
ఆ,
ఆ గొడవలు, ఆ ఫైట్లు. అందుకని గివ్ అప్ ఇచ్చేసాడు.
ఆ.
ఓకే. చూద్దాం.
నిన్నటి గేమ్లో యష్మిక గౌడ ఎలా ఆడిందమ్మా? అంటే కొంచెం ఫైర్గా ఆడారు కదా.
యష్మి అంటే మనం ఫస్ట్ వీక్‌లో చూసినంత ఫైర్ అయితే నాకు ఈ వీక్‌లో కనిపించలేదు. ఎందుకంటే ఇంతకుముందు తన క్లాన్‌లో ఎవరెవరైతే ఉన్నారో పృథ్వీ, సోనియా అంటే వీళ్ళంతా ఒక టైప్ ఆఫ్ క్యారెక్టర్స్ బాగా అగ్రెసివ్‌గా ఆడేవాళ్ళు. బట్ ఈసారి అభయ్ నవీన్ టీమ్‌లో అగ్రెసివ్‌గా ఆడేవాళ్ళు ప్రేరణ, ఇంకా తన పేరేంటి ఆహ్, యష్మి వీళ్ళిద్దరే కొంచెం అరుస్తున్నారు, అగ్రెసివ్‌గా ఆడుతున్నారు తప్పితే ఈసారి లాస్ట్ వీక్ ఉన్నంత అయితే ఏం లేదు.
యష్మిక గౌడ ఆ, ఏం లేదు. మణి మణికంఠ ఎలా ఆడుతున్నాడమ్మా?
అంత ఫైర్ లేదు ఇప్పుడు. మణికంఠనా? పాపం చాలా ట్రై చేస్తున్నాడు కానీ ఆయన పర్సనాలిటీ వల్ల ఎక్కువ ఆడలేకపోతున్నాడు.
అవలేదు. ప్రేరణ ఎలా ఆడుతుంది?
అంటే అమ్మాయిలకు బాగా ముద్దులు పెడుతుండు కదా అక్క.
హ్మ్. హ్మ్.
మరి
అది ఆయన పర్సనల్ ఒపీనియన్, నేనేం చేస్తాను? యాహ్!
ప్రేరణ ఎలా ఆడుతుందమ్మా?
ప్రేరణనా? ఓకే. అగ్రెసివ్‌గా ఆడుతుంది కానీ తన నోటికి ఎంత మాట వస్తే అంత మాట అవతల వాళ్ళ మీద కొన్ని స్టేట్మెంట్స్ వదిలేస్తుంది. అది నాకు నచ్చలేదు.
ఆ, విష్ణుప్రియ ఎలా ఆడుతుంది?
హ్మ్. విష్ణుప్రియ యాహ్! గుడ్, బాగా ఆడుతుంది.
ఉంటారా టాప్ ఫైవ్లో ఉంటారా?
హ్మ్. టాప్ ఫైవ్‌లో ఉంటది విష్ణు.
నిన్న కొంచెం కన్నింగ్ గేమ్ ఆడారు కదా, అంటే
హ్మ్.
కావాలని సీన్ క్రియేట్ చేసేట్టు ఉంది కదా ఇంతకీ.
గేమ్ టాస్క్.
ఎవరు? ఎవరు?
విష్ణుప్రియ
విష్ణుప్రియ కిచెన్ దగ్గర, దోశ
దోశ.
కిచెన్ దగ్గర దోస దగ్గర.
దగ్గర.
ఆ! ఓకే. అవును. అనిపించింది నాకు కూడా. హ్మ్.
ఆ, మళ్ళీ నైట్ కూడా
అంటే ముందు నుంచే వాళ్ళకి ఆహ్, ఒకళ్ళకొకళ్ళు మంచి వైబ్ లేదు కాబట్టి అది తదా ఆ విషయాన్ని హైలైట్ చేసి చూసింది అని అనిపించింది.
నిఖిల్ ఎలా ఆడుతున్నాడమ్మా?
నిఖిల ఓకే. కొంచెం సోనియా మాయ నుంచి బయటపడ్డాడు అని అనిపిస్తుంది.
ఆ,
యాహ్! పర్వాలేదు బానే ఆడుతున్నాడు.
పృథ్వీ ఎలా ఆడుతున్నాడు? పృథ్వీ
నిన్న మ్యాన్
పృథ్వీ కంప్లీట్‌గా సోనియా మాయలో ఉండిపోయాడు. అసలు నిన్న ఆ సోనియా హగ్ చేసేసుకొని పృథ్వీ వద్దు కంట్రోల్, పృథ్వీ వద్దు కంట్రోల్ అంటే అక్కడ అంతా ఏం ఏం జరుగుతుందో నాకు అర్థం అవ్వట్లేదు.
ఆ, ముద్దు పెట్టడాలు, ఇంకొకటి కొట్టడాలు, ప్రేరణను కొట్టేసిండు కదా, మరి ఎలా అనిపించింది మీకు?
హ్మ్. హ్మ్.
అలా కొట్టచ్చా మరి బిగ్ బాస్ హౌస్లో ఫిజికల్గా?
అంటే పాపం బాగా అగ్రెసివ్‌గా ఆడుతున్నారు. ఆహ్, ఎవ్వ ఒకళ్ళ మాట ఒకళ్ళు వినట్లేదు. సంచాలకు ఉన్నాడా లేదా అర్థం అవ్వట్లేదు.
ఉండు
సంచాలక్ మాట ఎవరు వినట్లేదు.
నబీల్ ఎలా ఆడుతున్నాడు?
ఆహ్, అగ్రెషన్‌లో అట్లా అయిపోయింది కానీ బట్ వాంటెడ్‌లీ అయితే కాదు అది. యాహ్!
నబీల్ ఎలా ఆడుతున్నాడు? నబీల్ అఫ్రీది
నా నబిలా యాహ్!
ఏ పక్క జరుగు, చేతిరా
పర్వాలేదు. బానే ఆడుతున్నాడు. యాహ్!
బాగా ఉంటారమ్మా? టాప్
గుడ్.
చేతి అబ్బా,
ఫైవ్లో ఉంటారా?
టాప్ ఫైవ్‌లో యాహ్! నబిల్ కూడా ఉంటాడు.
కిందికి వెళ్ళి పెట్టు. ఆ, అలా పెట్టు.
హ్మ్.
నిన్న మరీ టాస్క్ ఎక్కువ అయిపోయింది. పృథ్వీరాజు మరీ ఆ లేడీస్ మీద కొంచెం ఎక్కువ బిహేవ్ చేసినట్టు అనిపించింది.
ఆ! చాలా ఎక్కువ రియాక్ట్ అయ్యాడు. అవును. అంటే అమ్మాయిలు, అబ్బాయిలు అన్న తేడా లేకుండా అన్- అంటే నార్మల్‌గా ఫస్ట్ నుంచి మనం పృథ్వీని చూస్తున్నాం కదా! టాస్క్ అనగానే చాలా అగ్రెసివ్ అయిపోతున్నాడు.
ఉమ్,
చాలా అగ్రెసివ్. అమ్మాయా? అబ్బాయా? ఎక్కడ పట్టుకుంటున్నావు? ఎక్కడ విసిరేస్తున్నావు? అలాంటివి ఏమి లేవు. చాలా అగ్రెసివ్‌గా ఆడుతున్నాడు.
మరి ని నిఖిల్ వచ్చేసి మన ఆ, నిఖిల్ వచ్చేసి మణికంఠని ఇట్లా ఇసిరి కింద పడేసిండు కదా, సో మెడికల్ రూమ్ తీసుకెళ్లారు.
ఫస్ట్ నుంచి పృథ్వీ అంతే. హ్మ్. అవును.
సో అలా విసిరేయడం కరెక్ట్ అనుకుంటున్నారా మరి నిఖిల్?
అది టాస్క్‌లో అట్లా జరిగిపోయిందండి. వాంటెడ్‌లీ అయితే కాక.
అంటే తిరిగి వచ్చి ఆయన పలకరింగా పలకరియలే కదా, అట్లా ఇసిరేయడము, పాపం కింద పడ్డాడు బక్కోడు బక్క పాము.
హ్మ్. అవును. అవును. బట్ ఈ విషయంలో నాకు ప్రేరణ నచ్చింది. ఎందుకంటే తన మీద అప్పటి వరకు ప్రేరణ ప్రేరణ ప్రేరణకి చాలా కోపం ఉండే మణికంఠ మీద.
ఉమ్, ఉమ్.
పాపం అట్లా పడిపోయాక పాపం వెళ్ళి తన్ని పట్టుకొని మెడికల్ రూమ్‌కి పంపించి మళ్ళీ వచ్చాక తన్ని టేక్ కేర్ తీసుకుంది. అప్పటి వరకు తన మీద చాలా కోపం ఉండే తనకి. ప్రతి నామినేషన్‌లో ప్రతి నామినేషన్‌లో నిన్ను నామినేట్ చేస్తాను అని చెప్పి
యష్మి యష్మి యష్మి
యష్మి Yashmi
చెప్పింది Yashmi.
ఆ.
Yeah! So yeah!
Yashmi game ఎలా అనిపించింది నిన్న? అంటే మరి రక్తం వచ్చేలాగా.
లాస్ట్ వీక్‌లో ఉన్నంత అగ్రి అగ్రెషన్ అయితే లేదు గానీ ఇప్పుడు ఓకే పర్వాలేదు. ఆహ్, ఆడుతుంది. ఆహ్, తన పాయింట్ ఉన్నప్పుడు తను ఫైట్ చేస్తుందని అనిపించింది.
టాప్ ఫైవ్లో ఎవరు ఉంటారమ్మా ఈసారి?
విష్ణుప్రియ, నబిల్, లా నిఖిల్, ఇంకా సీత,
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్. యష్మి ఉండదా?
యష్మి కష్టం.
ఉమ్. ప్రేరణ.
హ్మ్. ప్రేరణ ప్రేరణ నాకెందుకో ఈ వీక్ వెళ్ళిపోద్ది అనిపిస్తుంది. పాపం వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ ఎవరికో బాలేదంట కదా!
ఆ, చనిపోయారట.
మేబీ ఇప్పుడున్న నామినేషన్స్‌లో ప్రేరణను పంపించేస్తారేమో అని అనుకుంటున్నాను నేను.
ఒకవేళ ఎలిమినేట్ అవ్వాలి అనుకుంటే మీరు అనుకుంటే ఎవరిని ఎలిమినేట్ చేస్తారు? అంటే బాగా
ప్రేరణనే అవ్వాలనుకుంటున్నా. ఎందుకంటే ప్రేరణ నిన్న విష్ణుప్రియ మీద చాలా పెద్ద స్టేట్మెంట్ ఆహ్, పాస్ చేసింది.
ఏమని?
ఏ పోవే క్యారెక్టర్ లెస్ అని చెప్పననింది. అది చాలా పెద్ద స్టేట్మెంట్.
అంటే దానికి ముందు ఉమ్మింది కదా తను, విష్ణుప్రియ తన మీద ప్రేరణ మీద ఊసేసింది.
ఎందుకంటే
సో దానికి రియాక్ట్ అయ్యడమే అనుకోవచ్చు కదా.
ఆ! ఉమ్మిందా? సారీ, అది నేను చూడలేదు. అ అది నాకు తెలీదు.
లైవ్లో వచ్చింది అమ్మ.
ఓకే. అది అది నేను చూడలేదు.
ఓకే. ఉమ్,
ఉమ్మిన సంగతి నాకు తెలీదు.
ఉమ్,
బట్ ఒక క్యారెక్టర్ లెస్ అనేది అది చాలా పెద్దవాడు. ఎందుకంటే షోని అంతమంది చూస్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అట్లా అనడం కరెక్ట్ కాదు అని అనిపించింది నాకు. నా.